హాయ్ అండి, welcome to Mounika vlogs. ఈరోజు మనం సైడ్కి పప్పు ఉన్నా, ముద్దపప్పు ఉన్నా, లేకపోతే ఏదైనా కర్రీ ఉన్నా, గోరుచిక్కుడుకాయలోకైనా పచ్చి పులుసు చేసుకుంటాం కదా. సో అది ఒక సింపుల్ వేలో చెప్పేస్తున్నాను. ఎప్పుడైనా హాస్టలర్స్ కూడా చేసేసుకోవచ్చు. ఇక్కడైతే నేను ఒక పెద్ద నిమ్మకాయ సైజు చింతపండుని తీసుకొని నానబెట్టేసేసి ఆ తర్వాతకి ఇలా వడగట్టేసేసుకున్నాను. చింతపండు రసాన్ని తగ్గ పెట్టుకున్నాను. సో ఇందులోనే మనము ఉప్పు కారం అన్నీ వేసేసుకుందాము. ఇక్కడ నేను ఒక హాఫ్ టీ స్పూన్ అలా కారము, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ కన్నా కాస్త తక్కువ సాల్ట్, లేదా మీరు మీ రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవచ్చు. అలాగే ఒక చిన్న చిటికెడంత పసుపు వేసేసుకొని ఒక్కసారి కలిపేసి ఉంచేసేయండి దీన్ని. దీన్ని మనం పోపు పెట్టుకోవడమే. ఎప్పుడైనా నోరు బాగాలేనప్పుడు ఇలా పుల్ల పుల్లగా ఏమన్నా తినాలి అని అనిపిస్తే మాత్రం పప్పు సైడ్కి తినొచ్చు, లేదా ఇలానే వట్టిగా వేడి వేడి అన్నంలోకి కూడా ఈ చారు వేసుకొని తినేసేయచ్చు. చారు అంటారు, పచ్చి పులుసు అంటారు కదండి, ఒక్కొక్క దగ్గర ఒక్కొక్కలాగా. సో దీన్ని నేను ఇలా మిక్స్ చేసుకొని దీన్ని ఇప్పుడు పోపు చేసుకుంటాను. ఇక్కడ నేను ఒక 2 ఎండుమిర్చి, అలాగే ఒక 2 పచ్చిమిర్చి, కాస్త కొత్తిమీర, కాస్త కరివేపాకు, కాస్త కొత్తిమీర తీసుకున్నాను. అలాగే ఒక ఉల్లిగడ్డలు ఇలా పొడుగ్గా కట్ చేసుకున్నాను. పచ్చిపులుసులోకి చాలా బాగుంటుంది. సో మనం పోపు చేసేసుకుందాం ఇప్పుడు. ఇక నేను 1 టీ స్పూన్ అలా ఆయిల్ తీసుకున్నాను, 1 టేబుల్ స్పూన్. అలాగే ఆయిల్ కాస్త వేడైంది అన్నాక ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, కాస్త ఒక చిటికెడు ఇంగువ. సిమ్లోనే పెట్టేసేయండి పోపు. ఇప్పుడు ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కాస్త కొత్తిమీర వేసేసుకొని ఇలా ఒకసారి కలిపేసేయండి. ఇలా కలుపుతున్నప్పుడే ఇందులోకి మనం ఒక 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి కలిపేసేయండి. అప్పుడు అంతా పచ్చివాసన పోయేదాకా ఇలా కలుస్తూ ఉంటుంది. ఇక్కడ మనం పోపులో ఉల్లిగడ్డ ఏమి వేయట్లేదండి, డైరెక్ట్ గా వేస్తేనే చాలా బాగుంటుంది. సో అందుకోసమని ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ కాస్త గోలాక ఇందులోకి మనం చిటికెడంతా పసుపు వేసుకుందాం. ఇప్పుడు ఒక చిటికెడు పసుపు వేసి కలిపేసి బంద్ చేసేయండి. పోపు చల్లారాక మనం ఆల్రెడీ ఇలా వడగట్టి పెట్టుకున్నాం కదా చింతపండు రసం, అందులో కలిపేసుకుందాం. సో ఇది కాస్త పోపు చల్లగా అవ్వనివ్వండి. సో నేను స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఇది ఆఫ్ చేశాక అందులోకి మిక్స్ చేసుకుందాం. మన పోపు చల్లారింది. సో ఈ పోపునంతా నేను ఇందులోకి వేస్తున్నాను. ఇలా వేసి మంచిగా ఒకసారి కలిపేసేయండి.
ఇప్పుడు ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా ఉల్లిగడ్డల్ని, ఇలా విప్పుతూ వేస్తే సపరేట్ చేసుకుంటూ వేస్తే చాలా బాగుంటుంది. ముద్దపప్పులోకి అయితే చాలా బాగుంటది. టమాటా పప్పు ఇట్లా పెసరపప్పు టమాటా చేసుకుంటాం కదండి, దాంట్లోకైనా ఏదైనా ఫెస్టివల్ ఉన్నా మంచిగా పప్పు పచ్చి పులుసు కొన్ని పాపడాలు వేసుకొని తిన్నామంటే సూపర్. ఇంకా ఆ టేస్ట్ మనకి ఏ నాన్ వెజ్ తిన్నా రాదు, అంతేనా కదా అండి? సో ఇలా అన్ని విప్పేసుకొని యాడ్ చేస్తున్నాను. ఇలా ఉల్లిగడ్డలన్నీ వేసేసుకొని కొత్తిమీర ఇట్లా గార్నిష్ చేసేసుకున్నామంటే సరిపోతుంది. మన పచ్చి పులుసు రెడీ అయిపోయిందండి. మరి మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. See you in the next video.